హలో, హాయ్, బాగున్నారు అందరూ? బాగున్నారు కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కొట్టండి, 10 మంది చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను ఒక ఐటమ్ చేస్తాను, ఉప్మా చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తాను, తిని చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇప్పుడు పెడతాను వీడియో. ఓకే, చూడండి, ఫస్ట్ టైం నూనె వేసాను, తిరువాత గింజలు, కరివేపాకు, ఓకేనా? పచ్చిమిరపకాయలు ఇప్పుడు కొద్దిగా వేయించుదాము, ఓకేనా? ఎర్రగడ్డలు వేస్తున్నాను ఇప్పుడు, ఆనియన్ వేస్తాను, కొంచెం చూడండి, ఓకేనా? కొద్దిగా పసుపు పొడి చూడండి. ఉప్మాలోకి ఉప్మా చేస్తాను ఫ్రెండ్స్, చూడండి, ఓకేనా? ఎలా చేస్తాను చూసి చెప్పండి, ఎలా చేస్తాను చూడు. టమాటకాయలు వేసాను, ఓకేనా? అవి ఎవరో బాగా ఏగనిచ్చి కొత్తిమీర వేసాను ఇప్పుడు, ఓకేనా? ఉప్మా రవ్వ చూడండి, వేగింది మసాలా. ఇప్పుడు నీళ్ళు పోస్తాను చూడండి. ఒక గ్లాసు తీసుకున్నా, ఒక గ్లాసుకు 2 గ్లాసులు నీళ్ళు పోసి ఉడకబెడుతున్నాను. ఉడికిన తర్వాత సాల్ట్ వేస్తాను కొద్దిగా సరిపడేట్టుగా, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కొద్దిగా ఉడకాలి, అదే ఉడికింది. ఇప్పుడు రవ్వ పోస్తాను చూడండి, అది రవ్వ పోస్తాను చూడండి. అమాద గడ్డ కట్టకుండా పోసి వెంటనే బిరబిర తిప్పియాలా, లేకుంటే గడ్డ కట్టిందంటే బాగుండదు, ఓకేనా? చూడండి, ఈ వెంటనే తిప్పాలా, లేకుంటే గడ్డ కడుతుంది. చూడండి ఎట్లున్నదో, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, టేస్ట్ బాగుంటుంది ఉప్మా చేసుకుంటే. మీరు ఎట్లా చేస్తారో నాకు తెలీదు, నేను చేసి ఇది మా చేసుకుని తింటాను, బాగుంటుంది టేస్ట్, ఓకేనా? చూడండి, చూడండి, ఎంత బాగా ఉడికింది చూడండి. చూడండి, అయిపోయింది ఇప్పుడు, ఓకేనా? ఉడికింది చూడండి, ఎట్లా పొడి పొడిగా వచ్చింది ఇప్పుడు, బాగుందా చూసేదానికి, ఓకేనా? అయిపోయింది ఇప్పుడు, ఓకేనా? చూడండి, ఇప్పుడు తిని చూపిస్తాను. గిన్నెలో పెట్టుకొని, ఇదో గిన్నెలో పెట్టుకుంటున్నాను ఇప్పుడు. దాంట్లో కాంబినేషన్ కరివేపాకు పచ్చడి చూడండి పెట్టుకున్నాను. ఇదో కరివేపాకు పచ్చడి సూపర్గా ఉంటుంది తింటే, ఓకే చూడండి. చూడండి ఫ్రెండ్స్, భలే ఉంటుంది టేస్ట్, సూపర్గా ఉన్నది టేస్ట్ ఫ్రెండ్స్. చూడండి ఎట్టున్నదో చేశాను. కరివేపాకు పచ్చడికి ఉప్మా రవ్వకు ఉప్మాకు భలే ఉన్నది టేస్ట్ తినేదానికి. ఓకే, ఫస్ట్ టైం చూస్తుంటే ఆకు గడ తింటున్నాను చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అని మనకు కావాల్సింది ముఖ్యం, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా, బాయ్, ఉంటాను. Hello, bye.